ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. వేసిందా కడలు గిట్ల అంతా? కడలేసింది. ఏ పక్క పోతుంది? టూ సైడ్ పోతుంది, రెండు పక్కల. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రైట్ సైడ్ ఎక్కువ పోతుంది. ఎంత ఉంది రేట్ ఇప్పుడు దీనికి? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి దాకా ఎనభై, డెబ్బై తొమ్మిది వేలు అడుగుతుండ్రట. నువ్వెంత ఉన్నావు ఫైనల్? ఎనభై మూడు, ఎనభై నాలుగు, eighty three thousand, eighty four thousand అయితే ఫైనల్ ఇస్తారట. కర్ణాటక ఎక్కడ మీది? రాయచూర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? నరేష్. నెంబర్ చెప్పు సార్ నీది. Eight zero seven double three five nine one four nine. ఎవరికన్నా కావాలనుకుంటే రూ టూ సైడ్ పోతుందట. కర్ణాటక నుంచి వచ్చిండు రైతు, వ్యాపారం అయితే కాదు. నచ్చితే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు మనం.